పేరు గోనుగుంట బ్రహ్మానంద శర్మ. ఈరోజు ముఖ్య విషయం ఏంటి అంటే, హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలుగు సాంస్కృతిక సేవా సంస్థ వారు అవార్డు ప్రదానోత్సవంలో భాగంగా నాకు జ్యోతిష్య ఆగమ వాస్తు అనేటువంటి ఒక విషయాలలో డాక్టరేట్ అనేటువంటి ఒక అవార్డుని ప్రదానం చేశారు. ఈ అవార్డు ప్రధాన ఉద్దేశంలో ఏంటి అని అంటే, ఎవరైతే నిష్ణాతులుగా ఉన్నారో వారి రంగంలో వారికి ఈ అవార్డు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు వందల ఇరవై ఒక్క ప్రతిష్టలు చేసి ఏడు రాష్ట్రాలలో వాస్తు జ్యోతిష్యపరమైనటువంటి యొక్క విషయాలలో దేవాలయ ప్లానులు, అదేవిధంగా గృహాలకు సంబంధించినటువంటి యొక్క వాస్తు ప్లాన్లు మొదలైనటువంటివన్నీ కూడా ఇవ్వటంలో ద్వారా వారు గుర్తించి ఈ సేవా కార్యక్రమం ద్వారా ఏర్పాటు చేశారు. అయితే గత పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం నుంచి కూడా మా గురువర్యులైనటువంటి యొక్క గోనుగుంట కోటేశ్వర శాస్త్రి గారి పర్యవేక్షణలో ఆంజనేయ స్వామి పీఠాధిపతులుగా రూపం చేసేసి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా కూడా మాకు ఉండాలి అని చెప్పేసి శిష్య ప్రశిష్యులతో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని మీకు సదా తెలియజేస్తూ ఉన్నాం.
సార్.